ఏదో ఏదో కోర్టులో ఉంటాడు, అక్కడి నుంచి వచ్చేటప్పటికి ఇక్కడ వాయిదా పడిపోతుంది, ఇక్కడ మళ్ళీ వాయిదా రావడం, ఇలా వాయిదాలు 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 అయిపోతున్నాయి. కానీ ఒకటి సివిల్ సివిల్ ప్రొసీజర్ కూడా ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి ఏంటంటే ఇష్యూస్ ఫ్రేమ్ చేసిన తర్వాత వాది ప్రతివాదిని విచారించకూడదని క్లియర్గా ఉంది. అయినప్పటికీ ఇష్యూస్ ఫ్రేమ్ చేసిన తర్వాత వాది ప్రతివాదిని విచారించి సాక్షులను విచారిస్తున్నారు. ఇది కానీ ఇది కరెక్ట్ కాదు, ఇది సివిల్ ప్రొసీజర్ కూడా లేనటువంటిది. దీన్ని మరి వీళ్ళు కొత్తగా ఎలా సృష్టించారో నాకు తెలియదు, కానీ కేసులు మరి ఏ ఉద్దేశంతో చేశారో కానీ ఇది సివిల్ ప్రొసీజర్ కూడా లేనటువంటి విధానాన్ని వాళ్ళ న్యాయవాదులు న్యాయమూర్తులు కూడా ఫాలో అవుతున్నారు. ఇది
ఇప్పుడు మీరు ఆర్డర్స్ అన్నీ చెప్పుకుంటూ వచ్చారు.
అవునండి,
ఇది ఒక సామాన్య కక్షిదారుడికి తెలియచ్చు, తెలియకపోవచ్చు.
అవును, ఆర్డర్ గురించి తెలియదు.
సామాన్యుడి భాషలో మాట్లాడాలి అంటే ముఖ్యంగా గ్రామాల్లోనూ పట్టణాల్లోనూ కూడా ఉండి ఎక్కువగా ఉండే కేసులు వచ్చి ప్రామిసరీ నోట్ కేసులు.
అవునండి,
ఇక గ్రామాల్లో అయితే ఎక్కువ తర్వాత వచ్చేది సరిహద్దు తగాదాలు.
అవునండి,
వీటికి సంబంధించి ఏదైనా ఒక కేసు, సపోజ్ ప్రామిసరీ నోటే ఉందండి, మీరు చెబుతున్న సవరణ చట్టంలో ప్రామిసరీ నోటు కేసుకు సంబంధించి వాళ్ళకి జరిగే న్యాయం ఏ విధంగా ఉంటుంది?
అవునండి, ఉండాలి. వాది అనేవాడు ఏం చేయాలంటే తనకు బాకీ ఉన్నటువంటి ప్రామిసరీ నోట్ ఏమైతే ఉందో ఆ ప్రామిసరీ నోటు పాటు నోటుతో పాటు ఎఫిడవిట్ని ఆ ప్రా ఈ యొక్క ప్లేంట్ కాపీని కూడా జతపరిచి కోర్టులో వేయాలి. వేసినట్లయితే కోర్టు వారు సమన్లు పంపిస్తారు ప్రతివాదికి. ప్రతివాది ముప్పై రోజుల్లో తన సమాధానం తెలియపరచాలి. అది ఆర్డర్ ఎయిట్ వన్లో ఉంది. అయితే ఏంటంటే తన సమాధాన పత్రంలో ఈ సంతకం నాది కాదు, ఈ సంతకం వాది ఫోర్జరీ చేశాడు, నాకు సంబంధం లేదు అని చెప్పి క్లెయిమ్ చేసినట్లయితే ఆర్డర్ ఎయిట్ రూల్ వన్ ఏలో క్లియర్గా పొందుపరచబడి ఉంది. ఏమని? నీ సంతకం అయితే కోర్టుకి ఇవ్వాలి. ఆధారపత్రం ఏంటంటే ఈ సంతకం నాది కాదన్నా కాబట్టి నీ సంతకం అయితే కోర్టుకి ఇచ్చినట్లయితే కోర్టు వారు ఎరి రెండు బెరీజు వేసుకొని చూసుకొని సంతకం అవునో కాదో చూసుకొని ఇద్దరిని పిలిచి అవసరమైతే కోర్టుకి పిలిచి దాన్ని ఎక్స్పర్ట్స్ పంపించాలి ఫారెన్సిక్ ఫారెన్సిక్ ల్యాబ్కి. అయితే అంతేగాని వాది ప్రతివాదిని విచారించడం కానీ సాక్షులు విచారించడం కానీ అవసరం లేదు. ఇందులో రెండు సంతకాలు వేరు అవునా కాదా చూస్తే సంతకం అయినట్లయితే వాదికి అనుకూలం తీర్పు చెప్పడం, సంతకం తేడా వచ్చినట్లయితే వాదిని కేసు కొట్టేయడం చేస్తే ఇది మూడు నెలలు కూడా ఎక్కువే అని చెప్పి నేను అనుకుంటున్నాను. ఈ ప్రామిసరీ నోట్ కేసులకి చూడాల్సింది మెయిన్ ఏంటంటే సంతకం అతను అవునా కాదా చూడాలి తప్ప అతను తరపు సాక్షులను ఇతర తరపు సాక్షులను విచారించి కాలయాపన చేయడం అనేది ప్రస్తుతం జరుగుతున్న విష విధానం. ఈ విధానం మారితే ప్రామిసరీ నోట్ కేసులు ఆరు నెలలు కూడా ఎక్కువే పడుతుంది సాక్షి తీర్పు చెప్పడానికి.
సరే, ఒక కేసులో ఎంతకాలం పట్టింది? మూడేళ్ళు, ఐదేళ్ళు, ఆరేళ్ళు అయ్యింది. అయిన తర్వాత ఒక తీర్పు వస్తుంది. వచ్చిన తర్వాత దానికి అప్పీల్కి సంబంధించి ప్రస్తుతం ఉన్న విధానం ఏమిటి, దానివల్ల జరుగుతున్న నష్టాలు ఏమిటి?
అప్పీల్ అప్పీల్ అంటే పిక్యూనియరీ జ్యూరిస్డిక్షన్ అంటే వాల్యూ వాల్యూ ఆఫ్ the సూట్ని బట్టి కొన్ని జిల్లా కోర్టుకి అప్పీలు ఉంటాయి, ఫస్ట్ అప్పీల్ ఉంటాం. కొన్నేమో మూడు లక్షలు దాటిపోయినట్టయితే హైకోర్టుకి అప్పీల్ ఉంటుంది. అంటే నువ్వు ఫస్ట్ అప్పీల్స్ అప్పీల్లో ఏమవుతుందంటే సాధారణంగా ఇప్పుడు ఉన్న జ్యుడిషియరీ ప్రకారం అంటే మేము సబార్డినేట్ జ్యుడిషియరీ హైకోర్టులో కాకుండా హైకోర్టు కింద ఉన్న subordinate senior civil judges, district judges వాళ్ళని చూసుకున్నట్టయితే ఒక యాభై ఏళ్ళ నుంచి నేను ఎదురు అప్పుడున్న కాంపిటెన్సీ ఇప్పుడు జడ్జెస్లో లేదు. అంతే ఏం చేస్తానంటే బద్ధకం వాళ్ళకి పెరిగిపోయింది, మాలాగే మా న్యాయవాదులాగే వాళ్ళకి బద్ధకం అయింది. అంతే చేస్తుంటాను అప్పీల్ నేను ఆర్గ్యూ చేశాను, ఒక గంట సేపు ఆర్గ్యూ చేసి అదే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇలా ఉంది, బొంబాయి హైకోర్టు వాళ్ళు ఇచ్చారు, మద్రాస్ హైకోర్టు వాళ్ళు ఇచ్చారు, నేను డిసిషన్ ఇస్తాను, ఇచ్చి కట్ట కట్టి ఇస్తున్నాను. ఆ కట్ట కూడా నీ కట్ట కట్ట కట్టలాగే ఉంటుంది, జడ్జి గారు చూడట్లేదు, ఇది కొందరు జడ్జి చూడట్లేదు. అది నా కట్ట కట్ట వచ్చేస్తుంది, జడ్జిమెంట్ వచ్చేస్తుంది. ఏం చేస్తుంది సార్ అప్పీల్ జడ్జిమెంటు? అప్పీల్ తిరగాయాలంటే కింద కోర్టు జడ్జిమెంట్ తిరగాయాలి. తిరగాసే శక్తి, ఓరిమి, ఓపిక వాళ్ళకి లేక బద్ధకం వాళ్ళు ఏం చేస్తారంటే నేను కింద కోర్టు నేను I don't find any reason to interfere judgement lower court అని అప్పీల్ కొట్టేస్తున్నారు. చాలా అప్పీలు ఇక్కడ హైకోర్టు కొట్టేస్తున్నారు. అప్పీలు కొట్టే కూడా అంటే అప్పీలు చేయాలంటే తెలివి ఉండాలి, నైపుణ్యం ఉండాలి, అనుభవం చేతి ఉండాలి.
చూడకుండా
అవి అవి లేని జడ్జిలు చాలామంది వస్తున్నారు. అందువల్ల మేము అప్పీలేట్ కోర్టు మేము ఎప్పుడు బాధ ఏంటంటే సాధారణంగా ఓ ముప్పై నూటికి ముప్పై అప్పీలు కూడా ఎలా అవటం లేదు, డెబ్బై అప్పీలు కొట్టేస్తున్నారు. అంతే ఇది ఎందుకు వస్తుందంటే ఇక్కడ ఇక్కడ హైకోర్టు హైకోర్టు చెప్తున్నాగా పంతొమ్మిది వందల తొంభై ఐదులో వేసిన ఫస్ట్ అప్పీల్స్ ఇప్పుడు హైకోర్టు వారు ఇప్పుడు ఉంటున్నారు. మరి జడ్జిమెంట్ ఎప్పుడు చేస్తారో తెలియదు. పైగా ఇక్కడ కింద కోర్టులోను నెలలోపుగా విన్నాక నెలలోపుగా ఆర్గ్యుమెంట్స్ అయిపోయిందో నెలలోపుగా జడ్జిమెంట్ చెప్పాలి, వాళ్ళకు నియమం ఉంది. హైకోర్టులో అడుగుతారు ఎందుకు చెప్పలేదని తర్వాత ఎక్స్టెండ్ చేస్తుంటారు. హైకోర్టు వాళ్ళకి నియమం లేదు. హైకోర్టుని హైకోర్టుకి అత్తగారు ఎవరు లేరు.
అడిగే అధికారం ఎవరు
అందువల్ల హైకోర్టు అత్తగారు ఈ గోడలనేమో అడుగుతుంది, కానీ హైకోర్టు అత్తగారు లేదు కాబట్టి వాళ్ళు ఇవాళ వినేసారు అనుకోండి కొంచెం జడ్జిమెంట్ అనేక రకాల ఇన్ఫ్లుయెన్స్ వల్ల జడ్జిమెంట్ చెప్పరు. అలా అలా ఎప్పుడో చెప్తారు, ఎవరో మీరు జడ్జిమెంట్ చెప్పలేదు మళ్ళీ పిటిషన్ పెట్టుకుంటే అప్పుడు విని మళ్ళీ మళ్ళీ చెప్తున్నారు. అందువల్ల ఏమవుతుంది, ఈ అప్పీళ్ళు ఆలస్యడానికి వీలైన అప్పీళ్ళు జాగ్రత్తగా విని, అంటే కాంపిటెంట్ వచ్చి చిక్కు ఏంటంటే ఈ రిక్రూట్మెంట్లో నేను అది కూడా చెప్పాలి ఇక్కడ, ఈ రిక్రూట్మెంట్లో ఉండే లోపం వల్ల ఏమవుతుంటే చాలా కాంపిటెంట్గా ఉండే కాంపిటెన్స్ అంటే ఈ న్యాయ న్యాయశాస్త్రం నిపుణులైన వాళ్ళు అక్కడ రాకపోవడం వల్ల అనేక అనేక కారణాలు మీకు తెలుసు కదా, రాజకీయంగా మీకు తెలుసు, రాజకీయ ప్రభావాలు వస్తున్నారు, అనేక రకాలుగా జడ్జీలు అక్కడ ఉద్యోగాలు రావడం అవుతుంటాను. వాళ్ళు చెప్పిన ఓరిమి, వినే ఓరిమి, చూసే ఓపిక, మేము ఇచ్చిన జడ్జిమెంట్ చేసిన అవగాహన చేసుకునే శక్తి అవి లేక కిందకు జడ్జిమెంట్ చేస్తాను చేయను. అప్పీల్స్ ముప్పై పర్సెంట్ కన్నా ఎక్కువ ఎలా అవటం లేదు. అందులో అప్పీల్స్ జరిగే అన్యాయం అది. కానీ ఏం చేస్తాం, తప్పదు. న్యాయ వ్యవస్థ అలా ఉంది. న్యాయ వ్యవస్థ ఇప్పుడు న్యాయ వ్యవస్థ గురించి నేను ఏమి నేను నింద చేయట్లేదు. రిక్రూట్మెంట్లో లోపం ఉంది, వ్యవస్థ వ్యవధానంలో లోటు లోపాలు ఉన్నాయి. అంటే ఆ లోపాలు జడ్జీలు జడ్జీలు మేము మానవ జడ్జిలు వాళ్ళే కదా జడ్జీలు. అంటే మాలో చాలా నిష్ణాతులు మా మనం జడ్జీలు అంటే ఇప్పుడు ఇప్పుడు చెప్తాను చూడండి, హైకోర్టు బాగా మంచి ప్రాక్టీస్ చేస్తాను అనుకోండి, గొప్ప రిట్లో వేసి చాలా గొప్ప ప్రాక్టీస్ ఉంది అనుకోండి, నీ జడ్జి ఇస్తా అంటే వెళ్ళరు వాళ్ళు.
సరి చేసుకోవాలి.
ఎందుకంటే ధనం లోపం లోపం ఉంటుంది, తర్వాత వాళ్ళకి ప్రత్యక్ష కూడా తగ్గుతుంది జడ్జిమెంట్. ఏమంటే అంచేత ఏమంటుంటే ఈ అపీల్స్ సుప్రీంకోర్టులో కానీ సుప్రీంకోర్టులో అక్కడ ఈ వీటి మీద అపీల్స్ అది కాకుండా ఇంకోటి ఉందండి, ఇదొక సెకండ్ అపీల్స్. అలాగే సెకండ్ అపీల్స్ అనేవి హైకోర్టుకి, జిల్లా కోర్టులో అపీల్స్ కూడా సెకండ్ అపీల్. ఇప్పుడు సెకండ్ అపీల్ కొత్తగా మారింది ఏంటంటే ఇరవై ఐదు వేల రూపాయలు తక్కువ వాల్యూ ఉంటే సెకండ్ అపీల్ లేదు.
అలాగే రిట్ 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 వేస్తున్నారు, గవర్నమెంట్ వాళ్ళు రిట్ వేస్తున్నారు, రిట్ అపీల్స్ ఉన్నాయి. ఒక బెంచ్ వేస్తే ఇంకో బెంచ్ దగ్గర వేయాలి, అలాంటి కూడా తీసేశారు. అంచేతను పూర్వకాలం ఏవైతే వెసులుబాటు ఉన్నాయో ఆ వెసులుబాటు తీసేసి కొంచెం స్ట్రీమ్ లైన్ చేశారు. స్ట్రీమ్ లైన్ చేసి ఇది ఇది దాటితే నువ్వు అప్పీల్ వేయడానికి వీలేదు, ఇది దాటితే నువ్వు వేయడానికి వీలేదు. ఇది కాకుండా సెకండ్ అపీల్ అయిపోయాక లెటర్స్ పేటెంట్ అపీల్ ఒకటి ఉండేది, ఆ లెటర్స్ పేటెంట్ అపీల్ కూడా తీసేశారు. అంచేత పూర్వకాలం ఏవైతే ఉన్నాయో జాప్యం, ఈ న్యాయ వ్యవస్థలో నుంచి జాప్యాలు, ఈ న్యాయం జాప్యం చేస్తుంటే ఆ జాప్యాన్ని కట్ చేయడం కోసం లెటర్స్ పేటెంట్ అపీల్ తీసేయడం, అన్నింటిలో సెకండ్ అపీల్ తీసేయడం. సుప్రీంకోర్టు కూడా ఏమంటుంటాను, సివిల్ పాయింట్ లీగల్ పాయింట్ ఉంటే కానీ సివిల్ సుప్రీంకోర్టులో అప్పీల్ పట్టరు అసలు. అంటే అవన్నీ ఎదుర్కొన్నాయి, ఇప్పుడు బాగా అమలు అవుతున్నారు. అందువల్ల అప్పీల్ అప్పీలేట్ కోర్టు తీసుకున్నట్లయితే న్యాయవాదులు కాబట్టి కక్షిదారులకు సంబంధం లేదు, న్యాయవాదుల కాగితాల మీద, సాక్ష్యాల మీద, డాక్యుమెంట్స్ మీద ఆర్గ్యూ చేస్తారు కాబట్టి నేను ఇందాక చెప్పిన మళ్ళీ నేను రిపీట్ చేయను. వచ్చి చిక్కండి అంటే ఇప్పుడు డిస్పోజల్ అని కింద కోర్టులో హైకోర్టులో అడుగుతారు, ఇన్ని పాయింట్లు పెట్టారు, ఈ కేసు అయితే ఇంత ఇన్ని పాయింట్లు, ఆ పాయింట్ రావడం కోసం నెలకి ఇరవై పాయింట్లు అనుకోండి, ఇరవై పాయింట్లు ఎలాగోలా కిట్టింగ్ చేసుకుంటారు వాళ్ళు. అంటే నువ్వు డిస్పోజల్ కోసం చేస్తారు తప్ప, స్టాటిస్టికల్ డిస్పోజల్ చేస్తారు తప్ప జ్యుడిషియల్ డిస్పోజల్ చేయడానికి అవకాశం లేకుండా పోతుంది వాళ్ళకి. దాంట్లో పాపం సిన్సియర్గా ఉన్న వాళ్ళు జడ్జీలు చాలా మంది ఉన్నారు, కానీ చేద్దామని నాకు చెప్పాను. కానీ ఒక కేసు ఆర్గ్యూ చేస్తూ మూడు గంటలు ఆర్గ్యూ చేస్తాను, ఈయన మూడు గంటలు ఆర్గ్యూ చేస్తారు, ఆరు గంటలు అయిపోతుంది. రోజంతా రోజంతా మేము తినేస్తాం ఒక కేసు, మీరు ఏం కేసు అవుతుంది, మీ కేసు అవుతుంది అంటే నువ్వు అలా ఏం చేస్తే మీరు తగ్గించడానికి అయ్యే తగ్గించండి. రిటర్న్ ఆర్గ్యుమెంట్స్ రిటర్న్ ఆర్గ్యుమెంట్స్ ఒప్పుకుంటున్నారు. మా దగ్గర ప్రింట్ టైప్ చేసి ఆర్గ్యుమెంట్ ఇచ్చేస్తున్నాం, అది కూడా తీసుకున్నాం. కానీ వచ్చిన చిక్కు ఏంటంటే ఆ రిటర్న్ ఆర్గ్యుమెంట్ కూడా చూడట్లేదు వాడు. అది అది విచారం.
ఒకటి ఈయనకి నేను
ఆ రిటర్న్ ఆర్గ్యుమెంట్స్ కూడా చూడట్లేదు వాడు. అంటే అది ఏమవుతుంది, ఎందుకోసం ఈ శ్రమ? మీ కక్షిదారు న్యాయవాదిని పెట్టుకుని ఫీజు తీసుకుని చేసుకుంటే మేము చేసిన శ్రమ వృధా, బూదిలో పడితే పన్నీరు అవుతుంది. అంటే న్యాయ వ్యవస్థ బాగుంటుంది. ఇందాక కృష్ణకుమార్ గారు చెప్పినట్టు కక్షిదారులు, న్యాయవాదులు, న్యాయాధికారులు, పైన న్యాయమూర్తులు, సంఘం అంతా కూడా కలిసి కట్టుగా మనం చేయాల్సిన పని తప్ప కేవలం న్యాయవాదులు కానీ, కేవలం కక్షిదారులు కానీ, కేవలం న్యాయాధికారులు కానీ చేసే పని కాదని నేను కూడా ఆయనతో
అప్పీల్స్ విషయంలో మీకేమైనా అనుభవం ఉందా ఇలాంటి కేసు? ఇలాంటివి
అప్పీల్ విషయంలో నాకు అనుభవం ఏం లేదండి.
ఆయన కృష్ణకుమార్ గారితో ఏకీభవిస్తున్నాను నేను.
అనుభవం అప్పీల్ గురించి ఆయనే చెప్పాలి దీని గురించి. అప్పీల్ విషయంలో నాకు అనుభవం లేదు.
ఆయన చెప్పి ఆయన చెప్పిన దాంట్లో ఏకీభవిస్తున్నాను.
కాకపోతే ఏంటంటే ఈ ఇంత ఈ లాంగ్ లాంగ్ ఆర్గ్యుమెంట్స్ అవసరం లేకుండా ఈ ఈ యొక్క ఈ కేసుల్లో, సివిల్ కేసుల్లో నేను స్టార్టింగ్లోనే ఇనీషియల్ ప్రాథమిక దశలోనే ఈ విచారణ సరిగ్గా చేసినట్లయితే లాయర్లకు ఆర్గ్యుమెంట్ కూడా అవసరం ఉండలేదు ఉండదు అని చెప్పి నేను చెప్తున్నానండి. ఎందుకంటే ఇష్యూస్ చే ఫ్రేమ్ చేయడానికి ముందే ఉన్నటువంటి ప్రొసీజర్ సక్రమంగా పాటించినట్లయితే లాయర్లు కానీ జడ్జీలు కానీ అసలు వాది లాయర్లకు వాదంతో కూడా అవసరం ఉండదు. ఇక్కడే స్క్రీన్ అయిపోతుంది కేసు. నైంటీ పర్సెంట్ కేసులు ఇక్కడే స్క్రీన్ అయిపోతున్నాయి, పరిష్కారం సులభతరం అయిపోతుంది.
సమస్య పరిష్కారం సులభతరం అవుతుంది.
ఎందుకంటే ఒక యాక్చువల్ చూడాలంటే సివిల్ కేసులకి మూల మూలం ఏంటంటే ఆధార పత్రాలు. ఆధార పత్రాలు చూడాల్సింది ముందు ఇష్యూస్ ఫ్రేమ్ చేయడానికి ముందే చూడాల్సింది పోయి ఇష్యూస్ ఫ్రేమ్ చేస్తే మూడేళ్ళు చూడడం అనేది కరెక్ట్ కాదు. కాబట్టి ఇక్కడే మీరు కనుక ఇష్యూస్ ఫ్రేమ్ చేయడానికి ముందే ఈ ఆధార పత్రాలు చూసి అండ్ డాక్యుమెంటరీ ఎవిడెన్స్ చూసి అప్పుడు కానీ ఇష్యూ ఫ్రేమ్ చేసినట్లయితే వాదన లాయర్లకు వాదనకే అవసరం ఉండదు, వీళ్ళు పెద్ద లాంగ్ లాంగ్ జడ్జిమెంట్ రాయాల్సిన అవసరం కూడా ఉండదు. కాబట్టి ఇక్కడ మ్యాక్సిమం టైం అంతా ఇక్కడ ఇక్కడే అవుతుంది. కాబట్టి ఇక్కడ ఇష్యూ ఫ్రేమ్ చేసే విధానంలోనే మార్పు చేస్తేనట్టయితే న్యాయస్థానంలో అసలు ఈ ఆర్గ్యుమెంట్స్కి ఇంత ఉండదు, ఈ దీనికి ఒక కేసు లాస్ సెక్షన్స్ ఇవన్నీ కూడా అవసరం లేదు,
అప్పీల్ సమస్య కూడా పరిష్కారం అవుతుంది అన్నది మీ కంక్లూజన్.
అవుతుంది. అయితే ఇప్పుడు ఒకటి ఒక విషయం ఏంటంటే ఈ సంతకం అది అవునా కాదా అనేది question of fact, not a question of law. ఈ క్వశ్చన్ ఆఫ్ ఫ్యాక్ట్ ఏంటంటే ఈ సంతకం పలానా వ్యక్తి సూర్యనారాయణమూర్తి గారిది అవునా కాదా అని తేల్చడం తేల్చే విషయం ఏంటంటే క్వశ్చన్ ఆఫ్ ఫ్యాక్ట్ మాత్రమే. ఇందులో క్వశ్చన్ ఆఫ్ లా లేదు, ఏ చట్టం ఏ సెక్షన్ కింద రాదు. ఇది ఈ రెండు చూసి చెప్పడానికి క్వశ్చన్ ఆఫ్ ఫ్యాక్ట్ నిర్ణయించడానికి కోర్టు వారికి రెండు నెలల సమయమే ఎక్కువ అవుతుంది. కాబట్టి అక్కర్లేకుండా అనవసరంగా సాక్షుల్ని విచారించడం, వాది విధి విచారించడం అనేది కరెక్ట్ కాదు. అసలు యాక్చువల్గా వాదిని ప్రతివాదిని అడగవలసిన విచారణ కూడా కదండి. ఏమండి ఈ సమస్య ఈ మీరు వేసినటువంటి ప్లెయింట్ కాపీలో కానీ రిటర్న్ స్టేట్మెంట్లో కానీ ఉన్నటువంటి అంశాలు కరెక్టా కాదా అని వాది ప్రతివాది ఇద్దరిని కనుక్కుని రాసుకుని ఇందు ఈ ఆధారపత్రాలు చూసుకున్నట్లయితే అసలు వా లాయర్లతో లాయర్లతో కూడా అవకాశం అవసరం ఉండదు ఇంకా కోర్టుకి. ఎందుకంటే ఎక్కడ అవసరం అవుతుంది, ఇద్దరు కూడా కరెక్ట్గా ఉన్నప్పుడు అన్ని పత్రాలు ఉన్నప్పుడు ఆ జటిలమైంది అనుకున్నప్పుడు లాయర్ల యొక్క అవసరం ఉంటుంది. అప్పుడు వీళ్ళు వాది ప్రతివాద వాద ప్రతివాదం చేయాలి, అది ఏ సెక్షన్ కింద వస్తుందో చూడాలి, ఏ కేసులో అప్లై అవుతుందో చూ చూడొచ్చు. కాబట్టి నైంటీ పర్సెంట్ కేసులకి ఇలాంటి అవసరం లేదు కాబట్టి టెన్ పర్సెంట్ కేసులే కాబట్టి లాయర్లు ఇలా చూసినట్టయితే జడ్జీలు కూడా తీర్పు చెప్పేటప్పుడు కొంచెం వాళ్ళు కాన్సన్ట్రేట్గా చేయడానికి అవకాశం ఉంటుంది. ప్రతి కేసు కూడా ఏ కేసులా ఉందో ఏంటనేది చేయడం అనేది ఇది కరెక్ట్ కాదు, అసలు ప్రొసీజర్లో లేదు. ఇది లేని విధానాన్ని వీళ్ళు ప్రవేశపెట్టారు. ఇది ఇప్పటికైనా ఆ ప్రవేశపెట్టిన విధానాన్ని రూప్ తీసేసి పాత పద్ధతిలో ఉన్నటువంటి సివిల్ ప్రొసీజర్ ఏమైతే ఉందో పంతొమ్మిది ఎనిమిదిలో ఉంది, ఇవాళ కాదు నిన్న కాదు, అది పంతొమ్మిది ఎనిమిదిలో ఉన్నటువంటి ప్రొసీజర్ ఏమైతే ఉందో ఇవాళ మార్పులు చేసిన దాని ప్రకారం టైం లిమిట్ ఫిక్స్ చేశారు ఇవాళ, అంతకుముందు టైం లిమిట్ లేదు. ఈ టైం లిమిట్ పంతొమ్మిది ఎనిమిదిలో ఉన్న ప్రొసీజర్ రెండు కలిపి కనుక న్యాయస్థానం అనుసరించినట్లయితే ఏ కేసు అయినా సరే సత్వరం పరిష్కారం అవుతుంది. ఇది పరిష్కారం మార్గం, మొదటి మార్గం మార్గం ఇది. ఇంతవరకు ఈ సొల్యూషన్ ఎవరు చూపించలేదు. ఎందుకంటే ఈ కేసులు అవుతున్నాయి, అక్కడికి వెళ్ళండి ఇక్కడికి వెళ్ళండి తప్ప ఇలా చేస్తే మీకు సత్వరం అవుతుందని చెప్పి ఇంతవరకు ఎవరు చెప్పలేదు. కాబట్టి దీని మీద కొంచెం అధ్యయనం చేయండి. మేధావులకి నేను విజ్ఞప్తి చేస్తున్నాను, ఇష్యూస్ ఫ్రేమ్ చేయడానికి ముందున్న ప్రొసీజర్ ఏమైతే ఉందో అది తర్వాత చేస్తున్నారు కాబట్టి ఇది కరెక్టా కాదా అని మేధావులకి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఇది మీరు చూసి దీన్ని పరిశీలించి ఇది కరెక్టా కాదో చూసి ఇంప్లిమెంట్ చేయడానికి ప్రయత్నించి భారతదేశంలో ఉన్న ప్రతి వ్యక్తికి, కోర్టు సంబంధం ప్రతి వ్యక్తికి న్యాయం చేయవలసిందిగా నేను ఈ విధంగా మిమ్మల్ని కోరుకో కోరుకుంటున్నాను.
ఇప్పుడు ఈ సివిల్ ప్రొసీజర్ కోడ్ సవరణ చట్టం అమలు చేయడానికి న్యాయవాదుల నుంచి, న్యాయవాద సంఘాలు, బార్ అసోసియేషన్స్ నుంచి మీరు ఏ విధమైన సహకారం ఆశిస్తారు?
సివిల్ ప్రొసీజర్లో ఉన్నటువంటి అంశాలు ఏమైతే ఉన్నాయో అండ్ ఆర్డర్ ఎయిట్ తర్వాత ఆర్డర్ టెన్, ఆర్డర్ థర్టీన్ అంటే ఆర్డర్ ఫోర్టీన్ ఇష్యూ ఫ్రేమ్ చేయడం, ఈ రెండు ఆర్డర్ కరెక్ట్గా ఫాలో అయితే చాలు, ఎటువంటి జటిలమైన కేసు అయినా సరే పరిష్కరించబడుతుంది ఆరు నెలల్లో. కాబట్టి ఇక్కడి నుంచి అయినా సరే ఈ ఆర్డర్ టెన్ అని ఆర్డర్ థర్టీన్ని ఫోర్టీన్కి ముందే ఉన్నాయి కాబట్టి ఈ రెండు ఫాలో అయితే న్యాయవాదులు కానీ న్యాయమూర్తులు కానీ ఎటువంటి కేసు అయినా పరిష్కారం అవుతుందని చెప్పేసి నేను అనుకుంటూ వారిని ప్రార్థిస్తున్నాను. ఈ విధంగా మీరు విచారణ జరిపించండి, మాకు న్యాయం సత్వరం చేయండి, ఏంటి మమ్మల్ని అనవసరంగా కోర్టు చుట్టూ చెప్పొద్దు. అసలు ఆర్డర్ పదిహేడు ఏముందంటే ఈ ఇష్యూ ఫ్రేమ్ చేసిన తర్వాత మూడు వాయిదాలు ఇవ్వాలి ఒక వ్యక్తికి, ఒక వాదికి కానీ ప్రతివాదికి కానీ చెరుకు మూడు వాయిదాలు ఇవ్వాలి. కానీ మూడు వందలు కాదు ఆరు వందల వాయిదాలు వాయిదాలు అయిపోతున్నాయి. మేము మూడు వందల వాయిదాలు చుట్టూ తిరగలేకపోతున్నాం కోర్టు చుట్టూరు. ఇటువంటి అవకాశం ఉన్నప్పుడు కూడా అవకాశాన్ని మాకు చట్టంలో ఏమైతే ఉందో అది అమలు జరిపి మాకు సత్వర న్యాయం చేయవలసిందిగా నేను కోరుతున్నానండి. అయితే ఇంకోటి మీరు అడిగారు కంటెంప్ట్ ఆఫ్ కోర్టు గురించి. కంటెంప్ట్ ఆఫ్ కోర్టులో ఏంటంటే sixteen section sixteen of the contempt of court యాక్ట్లో ఒక జడ్జి గారు కనుక సివిల్ ప్రొసీజర్ కోడ్లో ఉన్నటువంటి నిబంధనలు పాటించకపోతే అది కంటెంప్ట్ ఆఫ్ కోర్టు జడ్జి అవుతుందండి.
సెక్షన్ సిక్స్టీన్లో అది క్లియర్గా ఇచ్చారు. అలాగే అలాగే ఒక న్యాయవాది కనుక ఒక న్యాయవాది కనుక వాది తరపున కానీ ప్రతివాది తరపున కానీ కేసు దాఖలు చేసినప్పుడు ఆ కేసులో ఉన్నటువంటి అన్ని ఆధార పత్రాలు చూడాలి. చూసి సాటిస్ఫై అయితేనే కోర్టులో వకాలత్తు ఫైల్ చేయాలి తప్ప ఏ ఆధారం లేకుండా క్లయింట్ చెప్పిన మాట మౌఖికంగా చెప్పిన మాటలు విని కోర్టులో దాఖలు చేయకూడదు. ఏంటి కోర్టులో దాఖలు చేసినప్పుడు ఏ దస్తావేజులు అయితే వేయకుండా కోర్టులో ఉన్నట్లయితే ఆ న్యాయవాదికి కానీ ఆ వ్యక్తికి కానీ I P C one one seventy five క్లియర్గా చెప్పడం ఉంది. ఎవరైతే డాక్యుమెంట్స్ వేయాలో జడ్జి గారికి ముందు డాక్యుమెంట్స్ వేయకుండా తాత్సారం చేసినట్లయితే ఇది నేరంగా పరిగణించబడుతుంది. ఈ రెండు కనుక ఈ జడ్జిలు, న్యాయవాదులు, వాది ప్రతివాదులు కూడా ఈ సెక్షన్ కనుక గమనించినట్లయితే ఏ కేసు కూడా ఆరు నెలలు కూడా ఎక్కువ పరిష్కరించడం ఆరు నెలలు కూడా ఎక్కువ అని చెప్పి నేను అభిప్రాయపడుతున్నాను.
అలాగే ఈ న్యాయ వ్యవస్థ నుంచి అంటే న్యాయ శాఖ, న్యాయాధికారులు, సర్వోన్నత న్యాయస్థానం, వీటికి కూడా మీరు ఏమైనా విజ్ఞాపన చేయదలుచుకున్నారా?
నేను ఆల్రెడీ విజ్ఞాపన చేశాను. కొన్ని ఒక కేసులో హ్యూమన్ రైట్స్ కమిషన్కి పెట్టాను, అలాగే సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్కి పెట్టాను, అలాగే హైకోర్టు చీఫ్ జస్టిస్కి పెట్టాను, రిజిస్ట్రార్ విజిలెన్స్కి పెట్టాను, అలాగే అడ్వకేట్ జనరల్కి పెట్టాను. ఒక ఈ సమస్యను తీసుకెళ్ళాను నేను. న్యాయస్థానం న్యాయ సూత్రాలు అమలు చేయట్లేదు, అందువల్ల న్యాయం మాకు ఆలస్యం అవుతుంది, కాబట్టి న్యాయస్థానం న్యాయ సూత్రాలు అమలు పరిచేలాగా మీరు డైరెక్షన్స్ ఇవ్వండి అని చెప్పి నేను పెట్టాను. అయితే ఎంక్వైరీ చేశారు. ఎంక్వైరీ చేసి ఆ రిపోర్టు నాకు లేట్గా ఇచ్చారు ఇచ్చారు అయితే ఏంటంటే మీరే తీసుకోండి యాక్షన్స్, మీరు చెప్పిన న్యాయస్థానం మీద ఏమైతే మీరు అభియోగం చేశారో మీరు మీరే డైరెక్షన్, నేను డైరెక్షన్ ఇస్తున్నాను, మీరు యాక్షన్ తీసుకోండి అని చెప్పి నాకు లెటర్ వచ్చింది. ఆ లెటర్ బట్టి ఏం చేశానంటే మినిస్టర్ ఆఫ్ లాకి నేను ఫిబ్రవరిలో నేను ఒక అప్లికేషన్ పెట్టాను. నేను ఏమంటే పలానా జడ్జి గారు నా కేసులో ఇలా చేశారు కాబట్టి అతను సస్పెండ్ చేసి నాకు పర్మిషన్ ఇవ్వండి, నేను ఆయన ప్రాసిక్యూట్ చేస్తానని చెప్పి ఇచ్చాను. నేను ఈ రోజుకి అక్కడి నుంచి సమాధానం రాలి నాకు. అది మినిస్టర్ ఆఫ్ లా దగ్గర నా అప్లికేషన్ పెండింగ్లో ఉంది. అది మనం ఎవరైతే తప్పు చేసినా సరే తీసుకునే అవకాశం భారత భారత రాజ్యాంగంలో ఉన్నది. ఇంకోటి ఏంటంటే ఒక వ్యక్తికి సమయం అయిపోయిన తర్వాత కూడా సమయం కేటాయించే జడ్జి గారు వాది యొక్క ప్రాథమిక హక్కులకు కూడా భంగం కలుగుతుంది. అది అది ఏమైందంటే వాది వాది దావా చేశాడు, ప్రతివాది ముప్పై రోజుల్లో రిటర్న్ స్టేట్మెంట్ వేయాలి, వేయలేదు. తొంభై రోజుల్లో వేయాలి, వేయలేదు. నూట రోజుల్లో వేయాలి, వేయలేదు. కానీ సమయం రెండు వందల ఎనభై రోజులు మూడు వందల రోజులు కోర్టు వారు పెంచుకుంటూ పోతే వాది యొక్క ప్రాథమిక హక్కుకి భంగం కలుగుతుంది. అక్కడ ఎప్పుడైతే సమయం అయిపోయిందో వాదికి ఒక ఫండమెంటల్ రైట్ ఏర్పడుతుంది. ఆ ఫండమెంటల్ రైట్ని జడ్జి గారు వైలేట్ చేసినట్టు అవుతుంది. ప్రాథమిక హక్కులు ఎక్కడో భంగం భంగం కలగట్లేదు, న్యాయస్థానంలో భంగం కలుగుతుంది. వాది చేసినటువంటి పిటిషన్కి ప్రతివాది సమాధానం చెప్పకపోతే ముప్పై రోజులు కానీ తొంభై రోజులు కానీ ఆ న్యాయం న్యాయాధికారి దాన్ని పెంచుకుంటూ వెళ్ళిపోయే అధికారం లేకపోయినప్పటికీ దాన్ని పెంచుకుంటూ వెళ్ళిపోతున్నారు అంటే వాది యొక్క ఫండమెంటల్ రైట్స్ని వైలేట్ చేస్తున్నారు తప్ప ఇంకోటి ఎక్కడో కాదు. న్యాయాధికారి కనుక కరెక్ట్గా ఈ న్యాయ సూత్రాలు అమలు చేసినట్లయితే ఏంటి దేశంలో అవినీతి కూడా అంతమంది అవకాశం కూడా ఉంది. కాబట్టి న్యాయాధికారి కనుక ఏ కేసైనా సరే ఆరు నెలల్లో తను చేసినట్లయితే లంచం అడిగేవాడు ఉండడు, లంచం అడిగితే ఇచ్చేవాడు కూడా ఉండడు. కాబట్టి న్యాయ న్యాయస్థానాలే అవినీతి మూలస్థానాలని చెప్పి నేను అనుకుంటున్నాను.